యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవై వాక్యములో మీ దుఃఖము సంతోషముగా మారిపోతుంది అన్నాడు. ఎలా మారిద్ది చెప్పండి? మీ దుఃఖము మీ దుఃఖము ఇప్పుడు ఏడుస్తున్నావు, ఇప్పుడు నీ విషయంలో ఎప్పుడు దుఃఖమే, నీ కళ్ళ నీళ్లు ఆరటం లేదు, తలుసుకున్నప్పుడల్లా ఏడుస్తున్నావు, అవమానం ఆ వేదన గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు, పిల్లల భవిష్యత్తు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు, నీ ఒంటరితనం గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు, నీ పేదరికం గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు. నీ ఏడుపు సంతోషముగా మారును. ఇది దేవునికి సాధ్యం, మనుషులకు అసాధ్యం. నీ దుఃఖము సంతోషంగా మారడానికి, మార్చడానికి మనుషులకు అసాధ్యం. నీ దేవుడైన ప్రభువుకి ఇది సాధ్యం. నీ దుఃఖము సంతోషంగా మారుతుంది. హల్లెలూయా. మారిద్దా? మారదా? ఎలా మారిద్దా చెప్పనా? ఇరవై నాలుగో వాక్యములు ఏముందంటే, నన్ను నా పేరుతో మీరు నన్ను అడగండి, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు నేను మీరు అడిగిన వాటిని నేను ఇస్తాను అన్నాడు. మీరు అడుగు. ఇది ఏం మాట అండి ఇది? అబ్బా, ఒక రాజుగారు చెప్పిన మాటలాగా ఉంటుంది. హల్లెలూయా. ఎస్తేరు ఎస్తేరు భర్త సన్నిధికి వచ్చింది రాజుగారి దగ్గరికి. అందరూ అనుకున్నారు పిలవకుండా వచ్చింది, మరణశిక్ష విధిస్తాడేమో, కారాగారము లేపిస్తాడేమో, విడిచిపెడతాడేమో అనుకుంటున్నారు. రాజుగారు యొక్క ఆజ్ఞ లేకుండా తన భార్య కూడా దగ్గరికి రాకూడదు. వచ్చింది. వచ్చిన వెంటనే ఎంత అద్భుతం అంటే, దేవుని దయ్యం మీద ఉంది కాబట్టి ఆ రాజదండం తీసి తన మీద చాపి, తన బంగారు దండను చాపి ఏమన్నాడంటే, రాణి నీవు ఎందుకు వచ్చావు, నీకు అవసరమైంది ఏమిటి? రాజ్యములో సగభాగమైన నేను నీకు ఇచ్చేస్తానన్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. నువ్వు అడిగితే నువ్వు అడిగితే రాజ్యములో సగభాగమైన ఇస్తానన్నాడు. ఆ రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే ఆయన నీ మీద ఇష్టము కలిగి ఉన్నాడు. ఆయన నీ మీద ఇష్టము కలిగి ఉన్నాడు. నువ్వు మనుషులకు ఇష్టము లేకపోవచ్చు, నీ మాట మనుషులకు ఇష్టము లేకపోవచ్చు, నీ ప్రవర్తన మనుషులకు ఇష్టము లేకపోవచ్చు, నీ ముఖం చూస్తేనే వారికి చీమలు జర్రులు పారాడినట్టు నీ ముఖం నాకు చూపించొద్దు అని అన్నప్పుడు నువ్వు ఏడుస్తున్నావే, ఏడవద్దు. నీ మొరను దేవుడు ఆలకించి నీ దుఃఖము సంతోషంగా మారుస్తానని ప్రభు అంటున్నాడు. ఇది నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. నీ దుఃఖము సంతోషంగా మారాలంటే నువ్వేం చేయాలి?
అడగడం అంటే మోకరించి ప్రార్థించడం. హల్లెలూయా. చాలా మందికి ప్రార్థన చేయకనే దేవుని దగ్గర నుంచి పొందుకోలేకపోతున్నాం. మీరు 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 చాలామంది ఏమనుకుంటు ఏమనుకుంటున్నారంటే, ఆయనకి తెలీదా, మనం అడగకపోతే ఆయనకి తెలీదా? ఆయన ఏమంటున్నాడంటే అవసరమైనోడు అడగొచ్చు కదా. స్తోత్రం చెప్పాలి. ఆయనకి తెలియ తెలుసు, ఆయనకి తెలియదని నేను అంటలేదు. అవసరమైనోడు ఏం చేస్తాడో అడుగుతాడు. అంటే నీకు నువ్వు అడగటం లేదంటే నీ అహం, నీ గర్వం. వాళ్ళను అడుగుతాడు కానీ నన్ను అడగడంటే, కోటీశ్వరుడని తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి దగ్గర నుంచి ఒక కొడుకు ఏర్పడ్డాడు. ఏమండి, ఆడికి ఏదో ఆపద వచ్చింది, అంకుల్ అంకుల్ ఒక లక్ష రూపాయలు చదువుకో అంకుల్, నేను వచ్చే నెలలో ఇస్తానంటే, ఆడేమంటాడంటే, మీ నాన్న పెద్దోడు కదరా, నువ్వు నన్ను అడుగుతున్నావేంటి, మీ నాన్న కోటీశ్వరుడేగా, మీ నాన్న అడగవచ్చు కదా అని మనసులో అనుకొని, లేవు అమ్మా బాబు లేవురా అంటాడు. మనసులో ఏముంది? వాళ్ళ నాన్న కోటీశ్వరుడైతే ఈ పనికి మనలో నన్ను అడుగుతాడేంటి అని. అప్పుడు నలుగురు ఐదుగురిని అడిగిన తర్వాత ఎవడో ఒకడు వాళ్ళ నాన్నకి చెబుతాడు, ఏంటి మీ వాడు మమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడు అని. మా వాడు అడుగుతున్నాడా, నువ్వు ఇవ్వచ్చుగా అంటాడు. అప్పుడు ఏమేమంటాడు తెలుసా? ఆడికి నా దగ్గరికి వచ్చి అడగడానికి నా మోసైతే ఎవరెవరినో వెళ్ళి ఎవరెవరు పంచనో పట్టుకొని ఎవరెవరు కాళ్ళు పట్టుకుంటున్నాడు, కానీ ఆడు ఎదవ నా దగ్గరికి రావచ్చు కదా, ఆడు నా దగ్గరికి రావడానికి నా మోసీడికి సిగ్గు లేకుండా కొంపలమ్మడి తిరగచ్చు. ఆంటీని అడిగిద్ది, పక్కింటిని అక్కను అడిగిద్ది, పెద్ద అక్కను అడిగిద్ది, చిన్న అక్కను అడిగిద్ది, అత్తను మాత్రం అడగది కోళ్ళలో. ఏం అహం అక్కడ పని చేయాలా? అత్తయ్య ఏదైనా సాయం చేయి అత్తయ్య, మరి మీ అబ్బాయి ఈ మధ్య కొంచెం అప్పులయ్యాడు అత్తయ్య అంటే మెల్ల ఉండదు కూడా తీసిచ్చింది కదా. ఆహా పొగరో ఏమనుకోమాకండే. ఆమె ఏమంటుందంటే, అది వచ్చి అడగొచ్చు కదా, దానికి ఏంటి అంత అహంకారం, అది వచ్చి అడిగితే ఇస్తాను కదా అంటారా? విన్నారా మాటలు? విన్నారా? విన్నారా? నేను అబండాలు వేస్తున్నానా? స్తోత్రం చెప్పగలరా? అట్లాగే దేవుడు కూడా ఆడు నన్ను అడగొచ్చు కదా, నా దగ్గర కన్నీళ్ళు ఇడవచ్చు కదా, అడుగుడి మీకివ్వబడును. దేవుని దగ్గర అడిగినటువంటి వాడు ఎన్నటికీ సిగ్గునందడు, సిగ్గునందడు. మీ దుఃఖము సంతోషంగా.